హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు మిరప పంటలో వచ్చేసి గ్రోతింగ్ ఒకటి లేదు. అంతేకాకుండా ఫ్లవరింగ్ పూత బాగా రావాలంటే మనం ఈ టైంలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, దాంతోపాటు పూతకు సంబంధించి మనం ఎలాంటి మందులు అనేది పైపాటుగా స్ప్రే చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్గా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి మనం ఈ టైంలో వచ్చేసి ఎలాంటి ఫెర్టిలైజర్ వేసుకోవాలంటే మిరప పంటలో వచ్చేసి మన గ్రోతింగ్ ఆగిపోయినా లేకపోతే మీకు ఆ ఒక కాపు పడి ఆగిపోయినట్లయితే దానికి సంబంధించి మన మిరపలో వచ్చేసి ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రోమోర్ వాళ్ళది F20 అనమాట. ఇది ప్రతి ఎకరానికి వచ్చేసి ఒక 40 కేజీలు గ్రోమోర్ F20, దాంతోపాటు గ్రో ప్లస్ అని చెప్పి మనకి ఒక 5 రకాల పోషకాలు ఉంటాయి అనమాట. దీని లోపల gromor గ్రో ప్రో అని దొరుకుతుంది అనమాట. భాస్వరం ఉంటుంది, దాంతోపాటు మనకి జింక్ ఉంటుంది, దాంతోపాటు ఫాస్ఫరస్ ఉంటుంది. మొక్కకు కావాల్సిన ఒక 5 రకాల పోషకాలు అనేవి గ్రోప్రోలో మనకి అవైలబిలిటీలో ఉంటాయి మిత్రులారా. దీంతో పాటు మీకు ఇదైనా తీసుకోండి, లేకపోతే మన bhoo aushadh అని చెప్పి దొరుకుతుంది, సిఎంఎస్, మన కాల్షియము, మెగ్నీషియము, దాంతోపాటు సల్ఫర్ ఉంటుంది అనమాట. ఇదైనా తీసుకోండి. ఈ మూడిట్లో F20 అనేది F20 కంపల్సరీగా వేసుకోవాలి. 20 రకాల పోషకాలు ఉంటాయి. దాంతోపాటు గ్రో ప్రో దొరికితే గ్రో ప్రో తీసుకోండి, గ్రోమోర్ వాళ్ళు. లేదనుకుంటే మన bhoo aushadh అని అవైలబిలిటీలో ఉంటుంది, అదన్నా తీసుకోవాలి. ఈ గ్రో ప్రో వచ్చేసి ఎకరానికి 50 కేజీలు, దాంతోపాటు bhoo aushadh వచ్చేసి ఒక 50 కేజీలు, మన F20 వచ్చేసి ఒక 40 కేజీలు తీసుకోవాలి. దీంతో పాటు 10 26 26 తీసుకోవాలన్నమాట. 10% నత్రజని, 26% భాస్వరము, దాంతోపాటు 26% పొటాష్ ఉంటుందన్నమాట. భాస్వరం ఏంటంటే మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. పొటాష్ అనేది మనకి ఏంటంటే మొక్కలు ఫ్లవరింగ్ బాగా రావడానికి, కాయలు అనేది బాగా క్వాలిటీగా రావడానికి యూజ్ అవుతుంది మిత్రులు. కాబట్టి మనం 10 26 26 వచ్చేసి ఒక 50 కేజీలు, దాంతోపాటు F20 వచ్చేసి ఒక 40 కేజీలు. నెక్స్ట్ మీకు ఆప్షన్ అనమాట, గ్రో ప్రో ఉంటే గ్రో ప్రో తీసుకోండి, లేదు అనుకుంటే bhoo aushadh ఉంటే bhoo aushadh, ఈ రెండిట్లో ఏదన్నా సరే ఒకటి తీసుకొని ఈ మూడు కలిపి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి ఒక మూడు కలిపి కింద భూమిలో ఇచ్చినట్లయితే మొక్క అనేది వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి మొక్క ఎదుగుదల రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి మూడు కలిపి మీరు మూడు కలిపి మనం మిరపలో ఇచ్చినట్టయితే మంచి దిగుబడులు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. పైపాటుగా వచ్చేసి మనకి ఫ్లవరింగ్ రావాలనుకున్న రైతులు మిరపలో విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అని చెప్పి మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. దీని లోపల మనకి దీని మొక్కకు కావాల్సిన బయోసిమిలెంట్, దాంతోపాటు మొక్క ఫ్లవరింగ్ బాగా రావడానికి, దాంతోపాటు కాయ సైజ్ అది ఇంప్రూవ్ అవడానికి, మొక్క ఏదన్నా వాతావరణ కండిషన్స్ నుంచి మీకు ఫ్లవర్ డ్రాప్ అవుతున్నా వీటన్నిటిని కూడా రెడ్యూస్ చేసి మనకి ఫ్లవరింగ్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రతి ఎకరానికి డోస్ వచ్చేసి విల్వుడ్ కంపెనీ వాళ్ళ బ్రాండ్ ఒక ట్యాంకీకి వచ్చేసి 10 ml, మనం 100 ml dose అనేది కన్ఫామ్ గా కూడా ప్రతి ఎకరానికి మనం యూజ్ చేసినట్లయితే ఈ ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఫ్లవర్ అనేది బాగా రావడంతో పాటు కాయ సైజ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది మిత్రులారా. దీంతో పాటు ఇది మీ బ్రాండ్ అయినా పర్వాలేదు, లేకపోతే మీకు సింజెంటా కంపెనీ వాళ్ళది ఇషాబిన్ అని దొరుకుతుంది అనమాట. మీకు ఇషాబిన్ కూడా మనకి బయోసిమిలెంట్, దాంతో పాటు మనకి మొక్కకు కావాల్సిన ఫ్లవరింగ్, సైడ్ బ్రాంచెస్, కొమ్మ అది బాగా సాగడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇషాబిన్ కూడా ప్రతి ఎకరానికి వచ్చేసి 400 ml నుంచి 500 ml దాకా మొక్కలు పెద్ద స్టేజ్లో ఉన్నట్టయితే 500 ml కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం స్ప్రే చేసే పురుగు మందుల్లో కానీ తెగుళ్ళ మందుల్లో కానీ కలుపుకొని మనం ఈ ఫ్లవర్కి సంబంధించినవి కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అంతేకాకుండా మీకు సింజెంటా కంపెనీ వాళ్ళదే క్వాంటిస్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది అనమాట. క్వాంటిస్ కూడా బయోసిమిలెంట్ అనమాట. ఇది కూడా మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన ఫ్లవర్ అంతా కూడా కాయగా మారడానికి ఈ విధంగా మొక్కకి ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. క్వాంటిస్ కూడా ప్రతి ఎకరానికి వచ్చేసి 40 ml మనం డోస్ని యూజ్ చేసుకున్నట్లయితే మిరప పంటతో పాటు అన్ని రకాల పంటల్లో కూడా ఈ క్వాంటిస్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. నెక్స్ట్ టాటా కంపెనీ వాళ్ళది టాటా బహార్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఇది కూడా ఫ్లవరింగ్ సంబంధించి one of the best option గా చెప్పుకోవచ్చు అనమాట. టాటా బహార్ కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 400 ml దాకా డోస్ని మనం యూజ్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రోమోర్ వాళ్ళది ఫ్యాంటాక్ ప్లస్ అందుబాటులో ఉంటుంది అనమాట. ఈ ఫ్యాంటాక్ ప్లస్ కూడా అంతే అనమాట. ఈ ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ ఫ్యాంటాక్ ప్లస్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 250 ml use చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు కనుక పైపాటుగా ఈ మందులు స్ప్రే చేసుకుంటా కింద భూమిలో వచ్చేసి మనకి F20తో పాటు 10-26-26, దాంతోపాటు bhoo aushadh కానీ గ్రోప్రో కానీ ఇలాంటి ఫెర్టిలైజర్ అనేది భూమిలో ఇచ్చి పైపాటుగా వచ్చేసి మనం బ్రాండ్ కానీ ఇషాబీన్ కానీ క్వాంటిస్ కానీ టాటా బహార్ కానీ దాంతోపాటు గ్రోమోర్ వాళ్ళది ఫ్యాంటాక్ ప్లస్ ఇవి ఈ విధంగా మనం పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే గ్రోత్ ఆగిపోయినట్లయితే గ్రోత్ రావడంతో పాటు మీకు ఫ్లవరింగ్ అది బాగా వచ్చి ఆ పూతంతా కూడా కాయగా మారడానికి ఉపయోగపడుతుంది మిత్రులారా. కాబట్టి ఇలాంటి మందులు అనేది ఈ టైంలో మనం ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వచ్చేది ఈ 2 మంత్లే అనమాట. డిసెంబరు, జనవరి. ఏదైనా మిరప పంట కాయాలంటే కనుక ఈ 2 నవంబరు, డిసెంబరు, దాంతోపాటు జనవరి ఈ 2 నెలల్లోనే మనకి దిగుబడులు అనేవి బాగా పెంచుకోవాలన్నా సరే రైతులు ఇలాంటి మందులు దాంతోపాటు ఇలాంటి ఎరువులు కనుక యూజ్ చేసుకున్నట్లయితే మిరపలో మంచి దిగుబడులు అనేవి సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఇలాంటి వీడియోస్ అనేది మన ఛానల్లో రెగ్యులర్గా చేయబడతాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. మరొక వీడియోలో మేము ముందుకి ఉంటాం మిత్రులారా. Thank you, thank you very much.